నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల దివ్య పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, నా ఆరాధ్య దైవం మా కులదైవము విశ్వకర్మ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. విశ్వము ప్రకృతి వికృతి సృష్టి కాలభైరవేశ్వర స్వామి, ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణమూర్తి, నవగ్రహముల అష్టదిక్పాలకుల పంచభూతముల వారి దివ్య పాదాలకు ప్రణామాలు. మా WhatsApp number eight five double zero double five seven four double eight. ఇప్పుడు నేను తెలియపరిచే వీడియో రుణ విమోచనకు సంబంధించి అంగారక గ్రహంను ఏ విధముగా ఆరాధించాలి, స్వయంగా మీకు మీరుగా ఆరాధించుకొని రుణ విముక్తులై ఐశ్వర్య యోగభోగ భాగ్యాలను పొందేందుకు ఉన్నటువంటి మార్గాలను తెలియపరుస్తాను. మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రములందు, అది కూడా మంగళవారం అయి ఉండాలి. మంగళవారం ఈ నక్షత్రములతో కూడి వచ్చేటువంటి రోజున ఉత్తరేణి, ఎర్ర ఉత్తరేణి అంటారు. ఉత్తరేణి యొక్క చెట్టు వేరును మీరు సేకరించాలి. ఏ విధంగా సేకరించాలంటే, నక్షత్రం రేపు వస్తుందనగా ఈరోజు సాయంకాలం లోపన వెళ్ళి ఒక పసుపు దారం, అంటే తెల్లని దారానికి పసుపు తేమ చేసి పూసి ఆ చెట్టుకు రక్షగట్టి పసుపు కుంకుమ చల్లి కడ్డీలు కర్పూరము వెలిగించి ఒక టెంకాయ కొట్టి ఒక బెల్లపు ముక్క నైవేద్యంగా పెట్టి మీరు కోరినటువంటి కోరికని తీర్చాలని మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, గురువులు ఉంటే గురుదేవులను ఆరాధించి ముప్పది మూడు కోట్ల దేవీ దేవతల పాదాల సాక్షి అని చెప్పి ఈరోజు రక్ష కడుతున్నాను, రేపు వచ్చి నేను కోరిన విధంగా ఉపయోగపడే విధంగా నీ యొక్క వేరును సేకరించుకొని ఆ శక్తిని నాకు ప్రసాదించమని చెప్పి వేడుకొని వచ్చేసి ఆ రాత్రికి ఉపవాసం ఉండి భూశయనం అంటే నేల మీద పడుకొని మరుసటి రోజు ఉదయం వేకువజామునే సూర్యోదయానికి ముందే లేచి ఒక చెంబు నీళ్లు లేదా ఒక బాటల్ నీళ్లు, పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరం, టెంకాయ, కాస్త నైవేద్యం, పెరుగన్నం ఇవి తీసుకెళ్ళి యథావిధిగా పూజ చేసి మీరు యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను కోరుకొని మీరు కోరిన కోరికని నెరవేర్చాలని సంకల్పం చేసి అటు పిమ్మట ఆ వేరును సేకరించుకోవాలి. వేర్లు పక్కన వేరే ఉంటే గనక ఒక వేరు తీసుకొని చెట్టు ప్రాణంతో పెట్టాలి. ఏ విధంగా లేదు ఒకే వేరు ఉంది అని మీరు భావిస్తే మీకు వేరే మార్గం లేనప్పుడు ఆ ఒకే వేరుని సేకరించి నెత్తిన పెట్టుకొని, బాగా గుర్తుపెట్టుకోండి, ఆ వేరు నెత్తిన పెట్టుకొని మీరు ఒకే వేరు సేకరించినప్పుడు చెట్టు పెరికేసినట్టే లెక్క, అంటే దాని జీవం నిర్జీవం చేసినట్టు కదా. నెత్తిన పెట్టుకొని ఆ నిర్జీవం అయిపోయిన చెట్టుకు ప్రదక్షిణ మూడు సార్లు గావించి తిరిగి చూడకుండా మీ గృహాన్ని మీరు చేరుకోవాలి. ఆ విధంగా చేరుకొని మంచినీటితో శుద్ధంగా కడిగి ఆ వేరుకు పసుపు పూసి ఒక కుంకుమ బొట్టు పెట్టి ఆరబెట్టి పెట్టుకోండి. ఈ వేరుని దాన్ని ఒడిలో పెట్టుకొని జపం చేయవలసి వస్తుంది. ఏ జపము ఏ విధానంలో చేస్తే రుణము పూర్తిగా తీరిపోయి ఐశ్వర్యవంతులవుతారో తెలియచేస్తాను. ఒక పీట మీద ఎర్రని వస్త్రము పరిచి, అంటే పీటకు ముందుగా పసుపుతో బాగా నీటి తెమ్మ వేసి పసుపు రుద్దేసి ఆ తర్వాత ఎర్రని వస్త్రాన్ని పరిచి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అంగారకుని యొక్క ప్రతిమ లేదా ఫోటో, ఈ కాలం అందరికీ మొబైల్స్ ఉన్నాయి, మొబైల్లో కొడితే కూడా ఫోటో లభిస్తుంది. లేదా ఒక ఫోటో తీసుకొని అక్కడ పెట్టి ఎర్రని పువ్వులు, కడ్డీలు, కర్పూరం, టెంకాయ యథావిధిగా పసుపు కుంకుమ నివేదన సాధారణంగా చేయాల్సిందే. బెల్లంతో చేసినటువంటి పరమాన్నము నైవేద్యంగా పెట్టాలి, అది కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. చండ్ర నిప్పులు అంటే చండ్ర కట్టెలు తీసుకొని వచ్చి ముందుగా పెట్టుకొని ఎండబెట్టుకొని కాల్చి బొగ్గులు చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ సిద్ధంగా ఉన్న క్షణమున ఈ పూజను మొదలు పెట్టాలి. ఉత్తరైన వేరును సేకరించుకోవాలి, చండ్ర నిప్పులు రెడీగా పెట్టుకోవాలి, ఎర్రని పూలు, ఎర్రని వస్త్రము, పీట, దీపధూప నైవేద్యాలు అన్నీ సిద్ధంగా అయినప్పుడు ఇవన్నీ మొదలుపెట్టి ఆ యొక్క నామాలు తెలియచేస్తాను. ఆ నామాలన్నీ చదివి ఏ ఏ విధంగా ఆ బొగ్గులు ఏం చేయాలి తెలియజేస్తాను. ఫస్ట్ ఆ బొగ్గులను దంచి పొడి చేసుకొని ఒక అడ్డ లైన్ గీసి ఎవరికి ఏ అప్పు ఉందో ఆ అప్పు సంఖ్య రాసి, మరలా ఒక అడ్డ లైన్ గీసి మరి దానికి అప్పు సంఖ్య రాసి, అంటే మనము లైన్లు వేసి ఆ లైన్ మధ్యలో రాస్తాం కదా, అలా అప్పు ఎంతెంత ఉంది ఎవరికి ఉంది అని మనం లైన్ వేసేసి రాసుకుంటూ వస్తాం. ఎంతమందికి ఉంటే అన్ని లైన్లు వేస్తాము, అంతమంది వారి పేర్లు, వారికి ఉన్న అప్పును ఈ బొగ్గు యొక్క పొడితో, ఏది చంద్ర నిప్పులో చంద్ర కట్టెలో కాల్చినటువంటి బొగ్గులు వాటితో తయారు చేసినటువంటి పొడితో ఈ లైన్ వేయాలి. మీరు ఎవరికి అప్పు ఉన్నారో వారి పేరు, వారికి ఉన్న అప్పు రాయాలి. వీటిని ఈయన యొక్క అంగారకుని యొక్క మంత్రాలు జపించిన పిదప మీ ఎడమకాలి మడమతో మీరు తుడిచేయాలి ఒక్కొక్కటిగా. అలా తుడిచేసిన తర్వాత మీరు అర్ఘ్యం ఇవ్వాలి. ఏది నీరు దోశల్లోకి తీసుకుని అర్ఘ్యం ఇవ్వాలి. ఇప్పుడు అంగారక స్వామి యొక్క మంత్రాలను తెలియజేస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఓం మంగళాయ నమః, ఓం భూమిపుత్రాయ నమః, ఓం రుణహస్త్రే నమః, ఓం ధనప్రదాయిన్యై నమః, ఓం స్థిరాసనాయై నమః, ఓం మహాకాలాయై నమః, ఓం సర్వకామఫలప్రదాయై నమః, ఓం లోహితాయ నమః, ఓం లోహితాక్షకాయై నమః, ఓం సామగానకృపాకరాయై నమః, ఓం ధరాత్మజాయ నమః, ఓం కుజాయ నమః, ఓం భౌమాయ నమః, ఓం భూమిజాయ నమః, ఓం భూమినందనాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం యమవాయ నమః, ఓం సర్వరోగాపహరకాయ నమః, ఓం స్రష్టే నమః, ఓం కర్తే నమః, ఓం హంతే నమః, సర్వజీవ పూజితాయ నమః అని పూజించి తర్వాత ఈ చంద్ర నిప్పులతో తయారు చేసినటువంటి బొగ్గులు పొడి ఉంది కదా, ఈ పొడితో ఎవరికి రుణం ఉందో వారి పేరు, ఆ అమౌంట్ సంఖ్య ఎంత, వేల లక్షల ఎంత ఉంటే కోట్ల అంత ఉంటే అంత రాసి, మరలా ఒక దాని కింద ఒక గీత గీసి మరలా ఎవరికి అప్పు ఉందో వారి పేరు, దానికి సంబంధించిన అప్పు ఎంత ఉంది అమౌంటు, అదేవిధంగా ఎంతమందికి ఉంటే అంతమందికి ఈ విధంగా రాసేసి ఈ మంత్రాలన్నీ జపించేసిన తర్వాత మీ ఎడమ కాలుతో, మడమతో అంటే ఎడమకాలు ముందర కాకుండా వెనక భాగం వస్తుంది కదా అది, దాంతో ఒక్కొక్కటి తుడుచుకుంటూ వచ్చేయాలి. ఇలా తుడిచేసిన తర్వాత మీరు అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా ఇస్తే దీనికి మంగళవారం నక్షత్రంతో కూడిన రోజున ఉత్తరేణి వేరును సేకరించుకోవాలి. అదేవిధంగా చంద్రకట్టెలను సేకరించుకోవాలి. వాటిని అదే రోజు బొగ్గులు చేసుకోవడానికి వీలు పడదు కాబట్టి ఎండబెట్టుకొని మరలా ఆ మంగళవారం రోజున ఈ నక్షత్రం వచ్చే వరకు వెయిట్ చేసి ఆ రోజుల్లో చేసుకోవాలి. మృగశిర, ధనిష్ట, ఈ కుజునికి సంబంధించిన నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రాలు మంగళవారంతో కలిసి వస్తే చాలు. ఆ విధానంలో ఇవన్నీ సిద్ధం చేసుకోనండి. మరలా మంగళవారం రోజున ఈ నక్షత్రం వచ్చే రోజు వరకు వేచి ఉండి ఆ రోజున ఈ విధి విధానాలు చేస్తే కొన్ని జీవన పర్యంతము చేయాల్సి వస్తుంది, కొన్ని మండలం చేయాల్సి వస్తుంది, కొన్ని ఒక్క పూట చేయాల్సి వస్తుంది. ఈ ఒక్క పూటకు మీరు ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇందులో ఒక కార్యసిద్ధికి సంబంధించిన ఎర్ర ఉత్తరేణి వేరుంది, దాని సేకరణ ఉంది, దాని యొక్క ప్రాణము, ఆయుష్, బలము ఉన్నాయి. అదేవిధంగా చంద్రకట్టెలు, అది కూడా ఒక ఉచ్చశక్తి. చంద్రకట్టెలు హోమాల్లో కూడా ఉపయోగిస్తారు, అంటే అన్ని హోమాల్లో కాదు, కొన్ని వాటిల్లో. ఆ విధంగా ఆ యొక్క శక్తి, ఈ యొక్క శక్తి, ఇవి రెండింటినీ మీరు సేకరించుకొని అంగారకుని యొక్క పూజ విధి విధానాలు నివర్తించి ఈ రుణవిమోచన చేసి చూడండి, తప్పక ఫలితం లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము వద్దు. ఇది చేసి ఎవరైనా సరే ఫలితం రాలేదన్న వారు లేరు. దీనికి అంత ప్రాముఖ్యత ఉంది. నేను చెప్పిన విధి విధానాలను అనుసరించి చేసుకున్న వారికి ఎవరికైనా సరే ఇది నూటికి నూరు పర్సెంట్ అంటారు కదా, నూటికి కోటి పర్సెంట్ పనిచేస్తుంది. ఎటువంటి సందేహం వద్దు. భక్తి శ్రద్ధలతో మీరు ఆచరించండి. మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని తలుచుకొని కార్యక్రమం మొదలు పెట్టండి. మహాగణాధిపతిని ప్రార్థన చేసుకోండి. ఆటంకాలు రాకుండా ఉండడానికి, మీరన్నీ సేకరించుకోవడానికి వీలు చూసుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయండి. యథావిధిగా మీ భక్తి శక్తి కొలది, పెద్ద ఖర్చుతో కూడినటువంటిదేం కాదు. మీకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కూడా లభిస్తుంది ఈ విధానాలు ఆచరించిన వారికి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకా ఏదైనా ఇతర సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు మా WhatsApp number eight five double zero double five seven four double eight. Hari Om శివోహం.